నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ఈరోజు ముఖ్యాంశాలు. గుంతకల్ నియోజకవర్గం కేంద్రంలోని పరిటాల రవి కళ్యాణ మంటపంలో ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకు మరి గుత్తి, గుంతకల్లు, పామిడి మండలాలకు చెందిన మొత్తం పద్దెనిమిది మంది బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి నిధి నుంచి మంజూరైనటువంటి చెక్కులను గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం పంపిణీ చేయనున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను మీరు చూడండి. అందరూ కూడా ఈరోజు ఒంటి గంటకు గుంతకల్లులోని పరిటాల రవి కళ్యాణ మండపానికి వెళ్ళి మంజూరైనటువంటి చెక్కులను తీసుకొని సభను విజయవంతం చేయాలని కోరుతున్నాను. ఇట్లు A P zero one news editor Thanneeru Srinivasulu.